ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం nellore నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన nellore నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన nellore నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో nellore నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Nellore BV నగర్లోని మదర్ తెరెసా హోం నందు ఎనభై మంది అనాథులకు గత సంవత్సరాల నుంచి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. ఈ విషయంపై సంస్థ సిస్టర్స్ కలెక్టర్ ఆనంద్ను కలిసి అనాథలకు పెన్షన్ కల్పించాలని, ఇందుకు అవసరమైన ఆధార్ కార్డు వాళ్లకు ఏర్పాటు చేయాలని కోరడంతో వెంటనే స్పందించిన కలెక్టర్ ఐటీడీఏ రెవెన్యూ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో మదర్ తెరెసాలో ఉన్న ఎనభై మంది ఆర్ఫన్స్ కోసం తమ సిస్టమ్స్ ను తరలించి ఆశ్రమంలోని వారికి ఆధార్ కోసం కార్యక్రమాన్ని చేపట్టారు. అడిగిన వెంటనే స్పందించిన కలెక్టర్ కి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
హాయ్ అండి, నమస్తే, welcome to star nine. నేను మీ హేమంత్. సో ఈరోజు అంటే ఒక ఏదైనా ఒక విషయానికి వచ్చినప్పుడు మాత్రం ఒక ప్రత్యేక కథనం అంటే మాత్రం నిజంగా స్టార్ నైన్ అండి. స్టార్ నైన్ టీవీ మాత్రం ఆ ఛానల్ వాళ్ళు మాత్రం ప్రతిదీ కూడా మేము కూలంకుషంగా nellore జిల్లానే కాదు ఎంటైర్ ఏపీలో ఎక్కడ ఏది జరిగిన ప్రత్యేక కథనాల్లో మాత్రం మేము సదా మీ సేవలు అంటూ మాత్రం ఖచ్చితంగా స్టార్ నైన్ మీ ముందు ఉంటుంది. సో ఈరోజు ప్రత్యేక కథనం ఏంటంటే మన బీవీ నగర్ nellore లో ఉన్నటువంటి బీవీ నగర్ సెంటర్లో చాలా సంవత్సరాల క్రితం ఎన్నో ఏళ్ల నుంచి కూడా మదర్ తెరిసా హోమ్ ఇక్కడ నడిపిస్తున్నారు. ఇక్కడ హండ్రెడ్ మెంబర్స్ కానీ టూ హండ్రెడ్ మెంబర్స్ కానీ నుంచి కూడా ఫుల్లీ ఆర్ఫెన్స్ కానీ సెమీ ఆర్ఫెన్స్ కానీ లేకపోతే మెంటలీ డిజార్డర్ పిల్లలు చాలామంది ఇక్కడ ఉంటున్నారు. అయితే ఈరోజు మాత్రం ఇక్కడ హార్ ఇక్కడ హోమ్ నడిపిస్తున్నటువంటి ఇక్కడ స్టాఫ్ కొంతమంది రిక్వెస్ట్ చేసుకున్నారంట. ఎవరికి? కలెక్టర్, nellore జిల్లా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసుకుంటే, సార్ ఇక్కడ ఆధార్ లింకప్లు కావాలి, చాలామంది ఇక్కడ ఉట్టికే ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ రావట్లేదు, ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా ఎలాంటి బెనిఫిట్స్ లేదు, హోమే వాళ్ళు నడిపిస్తుంది అనే అనేటువంటి దృక్పథంతో వీళ్ళు వెళ్ళి మన కలెక్టర్ గారిని కలిశారు. అయితే కలెక్టర్ గారు ఎలా స్పందించారు ఏంటనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. రండి. మీ పేరేం పేరు? జరిగింది. ఏం పేరండి?
చెప్పండి, మీరు కలెక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళారు, దేనికి వెళ్ళారు, ఎందుకొరకు వెళ్ళారు?
అంటే మాకు ఆధార్ కార్డు కావాలనేసి కొంచెం సహాయం ఉంటుంది మనకు, దానికోసమే అడిగాము. మరి మనకి మేము అవును, Eighty members, eight zero.
ఎవరికి? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Eight zero members ఉన్నారు.
Yes,
సో వాళ్ళందరూ కూడా మెంటల్లీ డిజార్డర్ వాళ్ళే.
అవును అవును
మీరు హోమ్లో ఇక్కడ స్టాఫ్లో ఉంటున్నారు.
అవును.
ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఎప్పుడు మూడో సంవత్సరం అయిందిలే.
త్రీ ఇయర్స్ అవుతుంది.
అవును.
సో ఎంతమంది స్టాఫ్ ఉంటారు ఇక్కడ?
మామూలుగా స్టాఫ్ మేము ఆరుగురు ఉన్నాము సిస్టర్స్, మరి మిగతా హెల్పర్స్ ఉన్నారు.
ఓకే ఓకే. సో ఇక్కడ అంతా ఫెసిలిటీస్ మీరే చేస్తున్నారు.
అవును.
సో ఎప్పటి నుంచి ఇది ఇది జరిగింది, ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి జరుగుతుంది? ఆధార్ లింకప్ ఇవన్నీ కూడా
ఆధార్ లింక్ అయితే నిన్నటి నుంచి వచ్చారు, నేను వచ్చారు, మరి ఏదో వచ్చి వచ్చారు.
ఏంటంటే ఏ ఏ డిపార్ట్మెంట్స్ వచ్చారు?
రెన్యువల్ డిపార్ట్మెంట్స్ అది I T
Renewal.
Revenue revenue department I T D వాళ్ళు వచ్చారు.
revenue I T D.
వచ్చారు. అన్నింటినీ జరుగుతుంది. ఎంతమందికి అందరికి అవుతున్నాయా అవి? అంటే వాళ్ళ ఫింగర్స్ కానీ అవన్నీ కూడా పడుతున్నాయా?
కొంచెం కష్టము కానీ ట్రై చేస్తున్నారు వాళ్ళు.
కష్టం. ఎలా ఉంది ఇక్కడ?
ఓపిక.
వాళ్ళు మీకు కోఆపరేట్ చేస్తున్నారు? వాళ్ళకంటే సగం తెలియని వాళ్ళు కదా వాళ్ళు.
అవునవును
సో how to వాళ్ళు ఎలా మాట్లాడాలి తెలియదు, ఎలా కూర్చోవాలి తెలియదు. మీరు చాలా పేషెన్స్గానే ఉంటున్నారు ఇక్కడ.
అవును అవును, అదే ఉండాలి. మరి చేస్తున్నారు వాళ్ళు కూడా పేషెన్స్గా కూర్చొని చేస్తున్నారు. అవును,
మీరు ఇక్కడ ఏంటి, మీరు ఇక్కడ మీ డిసిగ్నేషన్ ఏంటి ఇక్కడ?
Superior.
Superior.
Superior. So entire home entire.
అవును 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 అవును.
మీరు మీ పేరేంటి?
Sister Santima. నేను మంద మంద
You came from, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్నూలు, కర్నూలు నుంచి వచ్చాను.
కర్నూలు. ఓ, తెలుగు వాళ్ళు.
తెలుగు కాదు, అంటే నాకు తమిళ్, తెలుగు తమిళ సిస్టర్.
అంటే కర్నూలు అంటే అంటే
ఎంతకు ముందు అక్కడ ఉన్నారు.
ఆహా, ఇంతకుముందు కర్నూలు నుంచి వచ్చారు.
మేము మిషనరీస్ కదా, తమిళన్స్.
సో బేసిక్గా మీరు తమిళియన్స్. సో ఇక్కడ మీకు తెలుగు అంతా వచ్చిందా మీకు వీళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళని వాళ్ళ అవసరతలు తీర్చుకోవడం కానీ కూడా?
కొంచెం కొంచెం వచ్చు, వచ్చు వచ్చు వచ్చు.
సో ఎట్లా ఉంది ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా బాగానే నడుస్తుంది అంటే?
బాగానే నడుస్తుంది.
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు?
ఓ డిపార్ట్మెంట్ చాలా కోఆపరేషన్, చాలా చాలా హ్యాపీ హ్యాపీగా చేస్తున్నారు.
షూర్ షూర్, అంతే కదా. ఏదైనా కార్యక్రమం జరగాలంటే మాత్రం అందరూ సహకరిస్తేనే అవుతుంది. ఎవరు ఒకరు సహకరించకపోయినా కూడా అది కొంచెం కుంటితనంగానే ఉంటుంది. సో ఇదండి, అంటే ప్రత్యేకంగా ఒక ఆర్ఫెన్స్ మాత్రం అంటే ఎవరైనా కూడా ఇది ఒక మానవతా దృక్పథం అండి. ప్రతి ఒక్కరు కూడా ఒక మనసు అనేది ఉంటుంది, అది ఎప్పుడు ఓపెన్ అవుతుందో తెలియదు. సో కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి మాత్రం ప్రతి మనిషి స్పందిస్తారు. సో ఈ మనసు మాత్రం ఆర్ఫెన్స్ చూసినప్పుడు, సో ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సిబ్బందిని చూసినప్పుడు కూడా నిజంగా వీళ్ళకి మాత్రం మనం thanks చెప్పుకోవచ్చు. మంచిగా ఉన్న వాళ్ళు మన పిల్లలతో మనం వేగలేని పరిస్థితుల్లో వీళ్ళెవరో తెలియదు, వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు. సో ఇక్కడ వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా హోమ్లో ఉంటూ తెలియని వాళ్ళకి, అందులో వైకల్యం ఉన్న వాళ్ళకి, మెంటల్లీ డిజార్డర్ ఉన్న వాళ్ళతో వాళ్ళని వాళ్ళని చక్కగా చూడడం అనేది, వాళ్ళ పరిస్థితులన్నింటిని కూడా అవసరం తీర్చడం అనేది మాత్రం నిజంగా చాలా కష్టమైన పని. కష్టమైన పని మాత్రం వీళ్ళు లేడీస్ అయినా కూడా సిస్టర్స్, అంటే జెంట్స్ కూడా మీరే ఉంటున్నారా లేదంటే జెంట్స్ వేరే వాళ్ళు ఉన్నారు?
ఉన్నారు
సో జెంట్స్కైనా ఏదికైనా కూడా ఎలాంటిది ఎలాంటి ఏమి లేకుండా కూడా ఓపెన్గా వాళ్ళు చేసుకుంటూ నిజంగా కష్టపడి చేస్తున్నారు. ఇలాంటి వా ఇలాంటి సంస్థలు కానీ ఇలాంటి మనుషులు కానీ నిజంగా మనం అప్రిషియేట్ చేయాల్సిందే. సో ఇక్కడ కొంతమంది సిబ్బంది ఉన్నారు, వాళ్ళని అడిగే తెలుసుకునే ప్రయత్నించాలి. మీరు ఎక్కడండి?
I T D department sir.
I T D.
I T Salman sir.
మీ పేరేంటి? Salman. చెప్పండి, ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు?
అది ఆధార్ తీయాలని వచ్చాను
చెప్పండి మా ప్రేక్షకులకు, మీరు ఇక్కడ ఎలాంటిది ఏం చేస్తారు?
నేను ఆధార్ ఆపరేటర్ని. ఆధార్ తీయడానికి వచ్చాను. మేడం వాళ్ళు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశారు, మమ్మల్ని పంపించారు. కలెక్టర్ గారు వచ్చున్నాం. మా పిఓ సార్ ఇన్ఫార్మ్ చేసి వచ్చారు.
ఎట్లా ఉంది? బాగుంది, అన్నీ అన్నీ జరుగుతున్నాయి.
బాగుంది. ఆ, మొత్తం ఉంది, బాగుంది.
సార్ మీ పేరు?
హుసేన్ సార్. హుసేన్.
హుసేన్ గారు. మీరు ఏ department?
I T D department ఉంటుంది sir.
I T D.
I T D sir. కలెక్టర్ గారు వీళ్ళకు కూడా సహాయంగా చేయండి, కార్డ్స్ అప్లై ఉన్నామని ఆశ్రమానికి చెప్పారు. అందువల్ల మేము ఆశ్రమానికి వచ్చేసి సార్ గారి చెప్పినందువల్ల మేము వచ్చి చేస్తున్నాం సార్.
అంటే మామూలు మనుషులకి చేయడం వేరు, వీళ్ళకి చేయడం వేరు, ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే వీళ్ళు చేసినందువల్ల కష్టార్జితమైన ఎంత కష్టమైనా కూడా వీళ్ళకి చేస్తే మనకు కూడా దేవుని దయ వల్ల అన్ని చేస్తున్నాము. వీళ్ళకి చాలా మంది వేళ్ళు కళ్ళు పడటం లేదు. అయినా కూడా ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నించి కలెక్టర్ గారు అదే పనిగా వీళ్ళకి చెప్పే చేయించమని చెప్పారు. కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళ దగ్గరుండి మీరు వేలు పడినా వాళ్ళ పడనటువంటి ఒకటికి పది సార్లు ట్రై చేయండి అని చెప్పి దా చెప్పినందువల్ల ఒకటికి పది సార్లు ట్రై చేస్తున్నాము. కళ్ళు పడని వాళ్ళకి, చేతులు వేలు ముద్రలు అప్డేట్ అవ్వని వాళ్ళకి కూడా కొత్తగా చేస్తున్నాం సార్.
సో ఒకవేళ ఆధార్ లింకప్ అయితే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళ బెనిఫిట్స్, పెన్షన్ అలాంటివి కూడా వస్తాయి కదా.
అవును సార్. అవును సార్.
సో వాళ్ళు హోమ్ మీద ఆధారపడకుండా వాళ్ళకే వాళ్ళు కూడా ఏదో కొంత ఫోర్ థౌజండ్ కానీ ఎంతైనా ఎంతైతే గవర్నమెంట్ వాళ్ళకి స్పాన్సర్ చేస్తుందో సో అదైతే వాళ్ళకి వస్తుంది కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ ఇది.
అవును సార్. అవును సార్. అవును సార్. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సార్. ఈ బెనిఫిట్స్ వీళ్ళు అందలేకపోతున్నారు. దేని కారణం వల్ల? ఆధార్ లేకపోవడం వల్ల వీళ్ళు బెనిఫిట్స్ అనేది తీసుకోలేకపోతున్నారు. రా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న బెనిఫిట్స్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న బెనిఫిట్స్ కానీ ఏవి కూడా వీళ్ళకు ప్రయోజనం పొందడం లేదు. వీరికి ఏమంటే కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళినందువల్ల కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని వీళ్ళకి చెయ్యండి, వీళ్ళకి చేస్తే వీళ్ళకి ప్రయోజనాలు అందుతాయి అని చెప్పడం వల్ల మా డిపార్ట్మెంట్ నుంచి, ఐటీడీఏ డిపార్ట్మెంట్ నుంచి మహేష్ అన్న గారు పంపించారు. వీళ్ళు పంపించి వీళ్ళందరికీ ఆధార్ కార్డులు కొత్తవి చేయమని చెప్పి మాకు పైనుంచి సార్ గారు చెప్పింది.
అంటే వాస్తవానికి ఇలాంటి వాళ్ళకి ఆధార్ లింకప్ అని అనేది మాత్రం నిజంగా కలెక్టర్ గారు వీళ్ళు వెళ్ళి అర్జీలు ఇవ్వడం, వీళ్ళు వెళ్ళి మాట్లాడిన తర్వాత నిజంగా కలెక్టర్ గారు స్పందించడం అనేది మాత్రం it's a great thing. So అందరికీ వీళ్ళకైతే మాత్రం చాలా బెనిఫిట్. సో వాళ్ళకంటూ వాళ్ళకి ఏదన్నా కూడా వాళ్ళ ఖర్చులు కూడా వాళ్ళకి పనికి వస్తాయి. సో అదండి ఈరోజు కథనం. అంటే ప్రతి మనిషి కూడా ఏదో ఒక సపోర్ట్ అనేది ఉండాలా. ఇలాంటి వాళ్ళకి ఎవరు సపోర్ట్, పేరెంట్స్ లేరు, అన్నదమ్ముళ్ళు లేరు, అక్క చెల్లెలు లేరు. ఇలాంటి వారికి మాత్రం నిజంగా గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టిందండి. అంటే మెంటల్లీ డిజార్డర్ వాళ్ళు కానీ, ఒంటరి మహిళలకు కానీ, ఎవరికైనా కూడా వికలాంగులు ఇలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ కూడా. సో వీళ్ళు దానికి ఎలిజిబుల్ అయినా కూడా ఎలిజిబుల్ అయినా కూడా వీళ్ళకి పెన్షన్ లేదు. సో ఇప్పుడు మాత్రం ఈ హోమ్ వాళ్ళు స్పందించి ఎందుకు గవర్నమెంట్ నుంచి వీళ్ళకి ఎందుకు రాకూడదు అనే అనేటువంటి దృక్పథంతో ఇక్కడ స్టాఫ్ సిస్టర్స్ వీళ్ళందరూ కూడా స్పందించి వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఆధార్ కార్డులు కానీ వాళ్ళకి ఏదైతే అందరి మనుషులకి ఎలాంటి కార్డ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా వాళ్ళకి కూడా అందించి వాళ్ళకంటూ పర్సనల్గా ఇవా వాళ్ళకి చేయూతను ఇవ్వాలనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత కలెక్టర్ గారు నిజంగా మన nellore జిల్లా కలెక్టర్ మాత్రం చాలా అద్భుతంగా తన క్రియలు చేస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ని కానివ్వండి, ఎక్కడ కూడా ఏది లోడ్ జరిగినా కూడా వెంటనే స్పందించి వాళ్ళకి మాత్రం వాళ్ళ అక్కర్లన్నీ తీర్చేటట్టుగా మాత్రం మన కలెక్టర్ గారు ఉంటున్నారు. సో ప్రతి డిపార్ట్మెంట్ కూడా, ఈవెన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ప్రతి సచివాలయాలు కానీ ప్రతి వార్డులో కూడా ఎక్కడైతే ఏదైతే కొరతగా ఉందో, లోటుగా ఉందో అవన్నీ కూడా తీర్చేటువంటి దృక్పథంలో ఉన్నారు. ఇదండి ఇవాల్టి కథనం, ప్రత్యేక కథనం స్టార్ నైన్ మీకు అందిస్తుంది. కెమెరామ్యాన్ ఆరిఫ్తో మీ హేమ.